చెప్పాలి. ఎందుకంటే ఈరోజు మా వాళ్ళ మీద కేసులు పెట్టిన వాళ్ళే కాబట్టి రేపు మళ్ళీ వాళ్ళే ఉండి ఆ పక్క వాళ్ళ మీద కూడా కేసులు పెట్టాల్సిన అవసరం వాళ్ళే అని చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళు చేసిన అరాచకాల్ని మళ్ళీ వాళ్ళ చేతితోనే చేయించాలి మనం. అప్పుడే అధికారులు కూడా గుర్తింపు వస్తుంది. ప్రతి ఒక్క అధికారి కూడా భయపడతాడు. అది ఆలోచన చేసుకోవాలి మనం. వాళ్ళు ఒక ఆరు నెలలు పెట్టుకోవాలి పాపం. ఎందుకంటే చాలా కష్టపడి కేసు పెట్టుకుంటారు వాళ్ళు. వద్దురా నాయన, మా వాళ్ళు ఏం చేయలేదంటే, లేదు రెడ్డి, లేదు సార్, వాళ్ళు ఏదో చిన్న తప్పు చేశారంట. చిన్న తప్పుని పెద్ద కేసు పెడుతున్నారు. సరే పెట్టండి, తప్పే ఉంది. పోతారు, లోనికి పోతారు, వస్తారు. కొడితే రెండేళ్ళు కొడతారు మీరు. ఆ తర్వాత మిమ్మల్ని కూడా సినిమా చూపిస్తారు మా వాళ్ళు. అది మర్చిపోతున్నారేమో. మా వాళ్ళే ఊరికే ఉండరు. మీరు వాళ్ళు ఈరోజు వాళ్ళు ప- పచ్చ టవల్ వేసుకొని పోతే ఎట్లా చెప్పారు, ఆ రోజు మా వాళ్ళు మూడు రంగుల కలరు వైఎస్ఆర్ పార్టీ టవల్ వేసుకొని పోతే కూర్చోబెట్టి.